హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? చాలా రోజులైంది కదా ఫుల్ వీడియో షేర్ చేసి. ఇవాళ ఒక చిన్న వీడియో మీకోసం షేర్ చేస్తున్నాను. ఇవాళ మార్నింగ్ ఫైవ్ థర్టీకి నిద్ర లేచేసి మంచిగా బయట మొత్తం తుడిచి ముగ్గు పెట్టేసి ఇంక ఇంట్లో పనులన్నీ చకచక చేసేసాను. ఎందుకంటారు, ఇవాళ ఒక చిన్న ఫంక్షన్ ఉందండి, బయటికి వెళ్ళాల్సిన పని ఉంది, ఊరికి వెళ్ళాలి. అందుకని ఇలా గిన్నెలు మొత్తం కడిగేసి టీ పొయ్యి మీద పెట్టేసి ఈలోగా వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. టీ ఎంతవరకు వచ్చాయని ఇలా వస్తే మనకి మధ్య మతిమరుపు పీక్స్లోకి వెళ్ళిపోయింది, స్టవ్వే ఆన్ చేయలేదు. ఇంకా వీడియో షూట్ చేసుకుంటూ వచ్చాక చూశాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఇంకా టీ అయిపోయిన తర్వాత పొద్దున్నే ఏంటంటే మంచి కాఫీయో టీయో తాగితే మైండ్ రిలాక్స్గా ఉంటుంది, పని చకచకా అయిపోతుంది. నా మటుకు నాకైతే, మరి మీకు ఎలా అనిపిస్తుందో. ఇంకా టీ కన్నా ముందు హాట్ వాటర్ తాగుతాను. ఇవాళ ఈ హడావిడిలో తాగలేదనుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఈ టీ తాగేసిన తర్వాత నేను బట్టలు మిషన్లో వేసేయాలి. ఎందుకంటే నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి బట్టలు ఉతకడం కంప్లీట్ అయిపోతే ఆ బట్టలు ఆరేసి ఆ తర్వాత నేను రెడీ అయిపోయి మంచిగా పెళ్ళి రేపు అంటే ఇవాళ నలుగుకి వెళ్ళాలి. నేను ఊరు దాకా వెళ్ళేసి రావాలంటే ఇక్కడ నుంచి జర్నీ దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. అందుకని కొంచెం తొందరగా రెడీ అవుతున్నాను. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి మిషన్లో బట్టలు ఉతకడం కంప్లీట్ అయిపోయింది. బట్టలు ఆరేసి ఇంకా స్టార్ట్ చేశాను రెడీ అవ్వడం. ఇంకా మా నాకు అసలే జుట్టు ఆరడం కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, అందుకని పొద్దున్నే తలస్నానం చేశాను. అయినా ఇప్పటికీ తడిగానే ఉంది. నాకైతే డ్రయ్యర్ వాడడం అంత అలవాటు లేదు, ఎందుకో నచ్చదు. ఇంకా అందుకనే చిన్నగా ఆరేంత వరకు ఆగి మంచిగా జడేసేసుకొని ఇంకా రెడీ అయిపోయాను. మొత్తానికి రెడీ అయిపోయి తొమ్మిదిన్నర కల్లా కిందకు వచ్చేసాను. ఇక్కడ ఇప్పుడు స్టార్ట్ అయితే కానీ నేను దారిలో అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇంకా అక్కడ అత్త వాళ్ళు అందరూ వస్తున్నారు పెళ్ళికి, అందరినీ తీసుకొని అందరం కలిసేసి వెళ్తాము. ఇవన్నీ కవర్ చేసుకొని అసలు పెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి పదకొండున్నర దాకా అయిపోతుంది. ఇదే అన్నమాట మేము పెళ్ళికి వచ్చిన ఊరు. చూడండి, ఇక్కడ పెళ్ళి వాళ్ళ ఇల్లు టెంట్ వేసి ఉంది. మంచిగా లోపలికి వెళ్ళాము. ఇక్కడ కనిపిస్తున్నారు మీకు లోపల ఎమ్మెల్యే గారు వచ్చున్నారు, కాకర్ల సురేష్ గారు. ఇంకా పోతే వెళ్ళంగానే ఒక మంచిగా ఒక కూల్గా కూల్ డ్రింక్ అయితే ఇచ్చారు. ఈ ఎండకి వేడికి ప్రశాంతంగా అవి తాగేసి అలా రిలాక్స్గా అలా కూర్చున్నాము. ఎందుకంటే ఇంకా పొద్దున్నే నూనె నలుగు పెట్టేశారంట, ఇంకా గంధం నలుగు స్టార్ట్ చేయలేదు. ఈలోగా అందరం కూర్చొని అలాగా ముచ్చట్లు పెట్టుకున్నాం. చాలా రోజుల తర్వాత కనిపిస్తారు కదా అందరూ, కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. చాలా సరదాగా ఉంటుంది కదా విలేజ్లో పెళ్ళిళ్ళు అంటే. మనకి ఎప్పుడో ఎప్పుడో చూసిన వాళ్ళంతా కనిపిస్తారు, హాయిగా మాట్లాడుకుంటారు సరదాగా. కాసేపు అలాగా ఇలా మాట్లాడుకుంటున్న నలుగు స్టార్ట్ చేసేసారు. ఆ అబ్బాయికి పూలమాల వేసేసి ఇంకా వరుసగా వచ్చిన వాళ్ళందరికీ ఇలా కుంకుమ బొట్లు పెట్టేసి ఆ తర్వాత పూలు అందరికీ ఇచ్చారు పెట్టుకోవడానికి. ఇక వరుసగా నా అబ్బాయికి అక్షంతలు వేసేసి ఆ తర్వాత భోజనాలు చేసేసి ఇంటికి వెళ్ళిపోవడమే. వెళ్ళేటప్పుడు కూడా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు ఉండేసి మన బుడ్డోడి దగ్గర వాడితో కాసేపు ఉండేసి ఆ తర్వాత వెళ్దాం అనుకుంటా ఉన్నాను. ఇంకా అందుకని తొందరగా వెళ్ళాలి కదా, మళ్ళీ టైం సెట్ అవుతుందని చెప్పి జనాల్ని తోసుకుంటూ మరీ లైన్లో వెళ్ళి అక్షింతలు వేయడానికి అని చెప్పి నించున్నాను. ఇక ఫైనల్గా మన వంతు అయితే వచ్చేసింది. తొందరగా అక్షింతలు వేసేసి ఏంటో ఇంటి దగ్గర రెడీ అయినప్పటి నుంచి ఇక్కడికి వచ్చి తినేసి మళ్ళీ వెళ్ళేంత వరకు అంత హడావిడి స్పీడ్ స్పీడ్గా కానిచ్చేసాము. ఈరోజు అసలు వచ్చినట్టే లేదు, వెళ్ళినట్టే లేదు అనమాట. అంత స్పీడ్గా అయితే వచ్చేసాను. మొత్తానికి నేనైతే అక్షింతలు వేసేసి తాంబూలం తీసేసుకున్నాను. ఇకపోతే వెనకాల మా మరదలు వస్తుంది చూడండి, తను వచ్చేదానికోసమని నేను వెయిట్ చేస్తా ఉన్నాను. తను కూడా తాంబూలం తీసేసుకుని అయిపోతే ఇంకా భోజనం చేసేసి బొడ్డోడు మా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. పాపం వాడిని ఇంట్లో వదిలేసి వచ్చాము, తొందరగా వెళ్ళిపోవచ్చులే అని చెప్పి ఇంకా వెళ్ళాలన్నమాట. అందుకే హడావిడిగా రావడం వెళ్ళడం కూడా ఎక్కువసేపు ఏమి ఉండలేదు ఇక్కడ, ఒక టూ అవర్స్ ఉన్నాము. పర్లేదు ఇంతసేపు అన్నా ఉన్నాంలే, ఉండడానికి కుదిరింది, వాడు ఏడుస్తాడేమో అనుకున్నాం. ఓకే బాగానే అయింది, వాడేమీ ఏడవలేదు, మంచిగానే ఉన్నాడు. ఇంకా మా పని అయిపోయింది కదా, మేము ఇద్దరం తాంబూలం తీసేసుకున్నాం. ఇంకా భోజనానికి అయితే వచ్చేసాము. ఈ ఎండలకి ఈ వేడి వేడి భోజనం చేస్తే కానీ బాగా తపన, బాగా నీళ్లు తాగాలనిపిస్తుంది. అందుకే ఈ summer లో ఫంక్షన్లకి వాటికి వెళ్ళలేము. ఒక్కొక్కరు చూడండి ఎలాగ ఇసురుకుంటా ఉన్నారో ఈ వేడికి. కానీ ఎక్కువ పెళ్ళిళ్ళు summer లోనే వస్తాయి కదా. నా మటుకు నేనైతే ఎదిగోండి భోజనంలో ఇవి పెట్టించుకున్నాను, ఇంకే ఐటమ్స్ వేసుకోలేదు. గారెలు అవన్నీ పెట్టారు కానీ ఇంత మటుకు తినేసి బిర్యానీ మటుకు వైట్ రైస్ వేసుకొని కొంచెం వంకాయ కూరతో తినేసి ఫైనల్గా ఐస్ క్రీము కిడ్లీతోటి పూర్తి చేసేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అయితే.